నీ సరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా. నీ సరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా. దాసుడనేనయ్యా బ్రతుకున బాసట నీవయ్యా. నీ సరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా. చూసి రమ్మని లంకకు పంపితే కాల్చి వచ్చినావు లంకను కాల్చి వచ్చినావు సీతను చూసి వచ్చినావు శిరోమణి తీసుకొచ్చినావు. చూచి రమ్మని లంకకు పంపితే కాల్చి వచ్చినావు లంకను కాల్చి వచ్చినావు సీతను చూసి వచ్చినావు శిరోమణి తీసుకొచ్చినావు. నీ సరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా. నీ సరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా. సంజీవ మూలిక తెమ్మంటే గిరిని తెచ్చినావు సంజీవి గిరిని తెచ్చినావు జర జర శక్తి చూపినావు లక్ష్మణ మూర్ఛ బాపినావు. నీ సరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా. నీ సరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా. శ్రీరామునికి సుగ్రీవునికి మైత్రి గూర్చినావు ప్రభునకు మంచి చేసినావు సుగుణములించి చూపినావు శుభములు కలుగ చేసినావు. నీ సరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా. నీ సరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా. అగ్ని పరీక్షకు నిలబడి ఒడి నీ గుండె చీల్చినావు రాముని ఎదను చూపినావు అనితర శక్తి చూపినావు భక్తికి మారు పేరు నీవు. నీ సరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా. నీ సరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా. దాసుడనేనయ్యా బ్రతుకున బాసట నీవయ్యా. నీ సరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా. నీ సరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా.